ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయములో శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రభు యొక్క పునరుద్ధాన శక్తి విషయమై ఆయన ఈ రాత్రి కాలము మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మీ అందరికీ యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క ఈ పునరుద్ధాన దినమందు ఆయన నామమున మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తముగా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుద్ధానాన్ని, అనగా మరణమును ఓడించిన యేసు ప్రభుల వారు మూడవ నాడు తిరిగి సజీవుడై లేచినటువంటి ఆ మహా గొప్ప దినాన్ని, సంభవాన్ని ఆయన యందు విశ్వాసము గల సర్వ ప్రజావళి ఎంతో భక్తి విశ్వాసాలతో యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఈ లోకాంతర జీవితము, మరణాంతర జీవితము, భౌతిక ఉనికి యొక్క అనంతరపు జీవితము ఉనికిని గురించి ఎంతో సంతోషముతో, నిరీక్షణతో, నిశ్చయతతో ఆ దేవాది దేవునికి కృతజ్ఞత స్తోత్రము చెల్లించే ఈ మహోత్సవం ఈనాడు పునరుత్థానము, క్రైస్తవ విశ్వాస మహోత్సవము. పునరుత్థానము యేసు క్రీస్తు ప్రభు సర్వమానవాళికి అందించినటువంటి నిత్యత్వ వాగ్దానము, నిత్యజీవ వాగ్దానము. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు మరణమును ఓడించి పునరుత్థానుడై లేచినటువంటి ఈ సంభవాన్ని క్రైస్తవ లోకము, క్రైస్తవ సంఘాలు ప్రపంచవ్యాప్తముగా ఒక గొప్ప పండుగల జ్ఞాపకము చేసుకుంటూ వారి వారి యొక్క ప్రార్థన మందిరాలలో గంభీరమైనటువంటి ఆరాధనలు జరిగించారు, జరిగిస్తూ ఉన్నారు. విశ్వాసాన్ని మరింత బలపరుచుకుంటూ, స్థిరపరచుకుంటూ ఈ విశ్వాస జీవిత యాత్రలో ఎంతో ఉత్సాహముగా ముందుకు సాగేటటువంటి ఈ అద్భుతమైనటువంటి సందర్భము యేసు పునరుత్థానుడైనటువంటి ఈ యొక్క మహోత్సవం. ప్రియులారా, ఇది సర్వలోకానికి గడిచిన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలుగా చెప్పబడుతున్నటువంటి ఒక మహావేడుక. దీన్ని మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల విశ్వాస యాత్రలో ఖాళీ సమాధి నుండి ఆరంభమైనటువంటి మహత్తరమైనటువంటి యాత్ర నిరాటంకంగా ముందుకు సాగిపోతూ ఈ భూమి అంచులకు ఈ సత్య సువార్త ప్రకటింపబడుతూ ఉంటుండగా సముద్రాలు, నదులు, పర్వతాలు, లోయలు అన్నీ దాటుకుంటూ ఈ యొక్క అద్భుతకరమైనటువంటి ఈ మహా ఆశ్చర్యకరమైనటువంటి ఈ వార్త, ఖాళీ సమాధి అనేటటువంటి ఈ వార్త చాటింపు జరుగుతూ ఉండగా అనేక విశ్వాసులు తమ హృదయాలలో పునరుత్థానుడైన యేసును సందర్శిస్తూ ఆయనతో కలిసి చేస్తున్నటువంటి ఈ ప్రయాణము మీరు, నేను, మనమందరము కూడా భాగస్వామ్యము తీసుకుంటున్నాం. అందుకు దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. యేసు పునరుత్థానుడు అయ్యాడు అనే దానికి రుజువు ఏమిటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రైస్తవ సంఘం యొక్క విస్తరణ, క్రైస్తవ సంఘం యొక్క ఉనికి, ఈ క్రైస్తవ సంఘాలలో జరుగుతున్నటువంటి ఈ మహా వేడుకే దానికి రుజువులు. ప్రియులారా, మరెన్నడునూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు. ఆ దినమున జనులు ఈలాగందురు, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే. ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించుదము అన్న వచనముల ప్రకారము మరెన్నడును ఉండకుండా భూమి మీద నుండి ఆయన మరణమును తీసివేశాడు. ప్రియులారా, ప్రభువైన యెహోవా ప్రతి వాని బాష్ప బిందువులను ఆయన తుడిచివేస్తాడు అని లేఖనము సెలవిస్తా ఉంది. అంతేకాక ఈ భూమి మీద తన జనుల యొక్క నిందను ప్రభు తొలగించి వేస్తాడు, తీసివేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆ దినమున జనులు ఇలాగు అందరూ, ఇదిగో మనలను రక్షించునని మనము కనిపెట్టుకొని ఉన్న మన దేవుడు యెహోవా ఈయనే, ఆయన రక్షణను బట్టి మనము సంతోషించి ఉత్సహించుదుము అని మరి ఈ రాత్రి కాలమున ప్రభు మనకు ఈ వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకమునకు రావడానికి మునుపే దాదాపు ఆరు నుండి ఏడు వందల సంవత్సరాల క్రితమే అనేక విషయాలను యెషయా ప్రవక్త ప్రభు యొక్క జన్మను గురించి, ఆయన యొక్క మరణమును గురించి, ఆయన పునరుత్థానమును గురించి, ఆయన ఈ లోకములో చేయబోయేటటువంటి మహత్కార్యములను గురించి ఆయన ముందుగానే ప్రవచించాడు. ప్రియులారా, ఈ రాత్రి కాలము మీరు సంతోషించండి. ఎందుకు అంటే ప్రభు మరణము అనేది ఇక ఎన్నడూ ఉండకుండా ఆయన తీసివేశాడు.
మన దేవుడు మన కన్నుల నుండి కారుతున్న ప్రతి బాష్ప బిందువులను కూడా ఆయన తుడిచివేస్తాడు. భూమి మీద తన జనుల యొక్క నిందను ఆయన తీసివేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సంతోషించండి. ఆయన కలుగజేసిన రక్షణను బట్టి మనం ఆనందించి మన జీవిత కాలమెల్లా ప్రభు కొరకు సాక్షులుగా మనము జీవించాలి. ప్రియులారా, పునరుద్ధానుడైన ప్రభు ఆయన లేచి మరియకు, ఆ తర్వాత శిష్యులకు, తర్వాత అనేక మంది జనములకు ఆయన కనిపించి ఉంటున్నాడు. ఆయన మరణము స్థిరమైనది, నిజమైనది. ఆయన యొక్క సమాధి నేటికిని అది ఖాళీ సమాధిగా కనబడుతూనే ఉన్నది. ఆయన యొక్క మరణము, పునరుద్ధానము క్రైస్తవ జీవితమునకు నిరీక్షణ అని మనము వింటున్నాం, మనమెరిగి ఉన్నాము. దేవునికి మహిమ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ జీవితములో పునరుత్థానుడైన ప్రభు ఇది మొదలుకొని ఆయన కదలబోతూ ఉన్నాడు. ఆయన శక్తి నీ జీవితంలో కదలబోతూ ఉంది. ఈ ఈస్టర్ సందర్భంగా దేవుడేమంటున్నాడనంటే, ఈ భూమి మీద నా జనుల నిందను ఇక నేను తీసివేయబోతున్నానని ముందుగా ప్రవచించబడింది. మరి క్రీస్తు యేసు వారి జీవితంలో అది నెరవేరి ఇంచుమించు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములు గతించి మరి మనము కొనసాగుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు ఎంతో స్థిరమైనవాడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, తన ప్రజల పక్షమున కార్యము చేసేటటువంటి దేవుడు. కాబట్టి నువ్వు ఏమనాలి ఇది మొదలుకొని అంటే, ఇదిగో రక్షణ కలగజేసే ప్రభు ఈయన అని నమ్మి నువ్వు ఈ రక్షణను స్వతంత్రించుకొని లోకానికి ప్రకటించే వ్యక్తివుగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ బాష్ప బిందువులను ఆయన తీసివేయబోతున్నాడు, నీ నిందను తీసివేయబోతున్నాడు. అంతేకాక ఈ రాత్రి నీకు తన సంపూర్ణ రక్షణను అనుగ్రహించబోతున్నాడు. ఇంతకాలము కనిపెట్టుకుంటూ ఉన్నావు కదా, ఈ శ్రమకు విడుదల ఎప్పుడు? ఈ బాష్ప బిందువులు ఎప్పుడు తుడిచివేయబడతాయి? ఈ భారభరితమైన వేదన నుండి నాకు విడుదల ఎప్పుడు అని అనుకుంటున్నావు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడు ఇక నీ జీవితంలో అద్భుత కార్యము చేయబోతున్నాడు. ఆ సిలువలో ప్రభు పలికినటువంటి మాటలు, ఆ సిలువ మరణము, పునరుత్థానము నీ జీవితానికి అత్యధికమైన కార్యాలను ఇది మొదలుకొని తీసుకొని రాబోతూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు నమ్మాలి, విశ్వసించాలి. జనులు ఈలాగు అందురని మనము వాగ్దానము వింటున్నాము కదా. నువ్వేమని చెప్పాలంటే, ఇదిగో మనము కనిపెట్టుకొనిన రక్షణ ఈయన ద్వారానే, ఉచితమైన రక్షణ ఆయన శక్తి ద్వారానే మనకు విడుదల, నిత్య జీవమునకు మార్గమని ఈ లోకానికి ప్రకటిస్తూ సజీవ సాక్షివై నువ్వు కొనసాగుతూ ఉండగా దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితములో ఉన్న ప్రతి అక్కరను కూడా ఆయన తీర్చబోతున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పునరుద్ధానానికి సాక్షిగా నిలబడతావా? ప్రియ సహోదరి సహోదరుడా, మరణము అనేది ఇక మన మీద ప్రభుత్వము చేయకుండునట్లు లోకము, పాపము, శాపము మరి మరణం అన్నిటి మీద దేవుడు జయము పొంది తిరిగి లేచాడు. ఆయన మృత్యుంజయుడిగా మనకును అదే శక్తిని ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సంతోషముగా ఉండండి, ప్రభువును స్తుతించండి, ఘనపరచండి. మరి దినమంతా కూడా మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకముగా చక్కగా మీరు గడిపి ఉండి ఉండవచ్చు. దేవుడు అద్భుతమైన కార్యాలు ఇంకనూ మన జీవితంలో చేయబోతున్నాడు. ప్రతి విధమైన దుఃఖము నుండి దేవుడి రాత్రి నీకు నాకు మనందరికీ విడుదలివ్వబోతున్నాడు. నీ నిందలను కొట్టివేయబోతున్నాడు. ఆయన మరణ పునరుద్ధానము ఎంత స్థిరమైనవి, నమ్మకమైనవి, నిజమైనవని నువ్వు నమ్ముతున్నావో అంతగా ఈ రాత్రి ప్రభు ఇస్తున్న వాగ్దానము నీ జీవితంలో నెరవేరబోతుంది. ఎందుకంటే ఆయన మరణములో నుండి, పునరుద్ధానములో నుండి మన నింద, కన్నీరు అనేది తుడిచివేయబడుతున్నాయి. అదే ప్రభు ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ నిందను ఆయన తీసివేయబోతున్నాడు, నిన్ను ఘనపరచబోతున్నాడు, అద్భుత కార్యము చేయబోతున్నాడు. కనుక ప్రభు కలుగజేసిన రక్షణను బట్టి సంతోషిద్దాం, ప్రభువుకు స్తోత్రము చెల్లిద్దాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటే అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడమైన ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. ప్రభువా, ఈ రాత్రి కాలము శ్రేష్టమైన రీతిలో తండ్రి మీరిచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అవును ప్రభువా, మరణం అనేది ఇక మేము చూడకుండునట్లు ప్రభువా, నువ్వు సమస్త మరణము, శత్రు బలహీనతలు, సమస్యలు, అపవాది బలమన్నిటి నుండి ప్రభువా జయము పొంది మృత్యుంజయుడవై తిరిగి లేచినావు. తండ్రి, ప్రతి వారి బాష్ప బిందువులను తుడిచివేస్తానని సెలవిచ్చావు, నిందను తొలగిస్తానని సెలవిచ్చావు. అయ్యా, ఈ రాత్రి నీవు మాతో మాట్లాడుతున్నావు. నీవు కలుగజేసిన రక్షణను బట్టి, నీ సిలువ మరణ పునరుత్థానములను బట్టి ప్రభువా సంతోషించేవారిగా, పునరుత్థాన శక్తిని మా జీవితాల్లో మేము స్వతంత్రించుకునే వారిగా ఇక్కడ ఉండుటకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. విద్యను అభ్యసించుండగా, సంవత్సరాంతపు పరీక్షలు రాయిచుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకుని శ్రేష్టమైన ఉన్నతమైన ఫలితాలను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన.
అయ్యా వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితములో వారి కోరికను నెరవేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతి దినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.